Hi friends, welcome to my channel. నేను మీ సాయి శ్రీనివాస్. ఇక్కడైతే నేను దోసకాయ పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ దోసకాయ పచ్చడి అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. అయితే నేను ఈ దోసకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేస్తానో చూసేద్దాం రండి. దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఎండు మిర్చి, పల్లీలు, జీలకర్ర, ధనియాలు, కరివేపాకు, కొద్దిగా ఆయిల్ వేసుకొని వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో కట్ చేసి పెట్టుకున్నటువంటి దోసకాయ ముక్కలు కూడా వేసుకొని కొంచెం చింతపండు వేసుకొని వీటిని కూడా వేయించి పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ఎండు మిర్చి, పల్లీలను కచ్చా పచ్చాగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దోసకాయ ముక్కలను కూడా ఇందులో వేసుకొని కొంచెం వెల్లుల్లి రెబ్బలు, ఆనియన్స్, అదేవిధంగా కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని పోపు గింజలు, కరివేపాకు, అలాగే కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఈ పచ్చడిని కూడా వేసి చక్కగా వేగనివ్వాలండి. ఫైనల్గా కొంచెం ఆనియన్స్ కలుపుకొని ఈ పచ్చడిని అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది చూడండి, అమృతం తింటున్నామా అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.